Nikhil నేను విన్న ఆట వేరే, Nikhil నేను చూస్తున్న ఆట వేరే.
సోనియా ట్రాప్లో పడటం వల్ల ఆట డౌన్ అవుతుంది.
వాడు చాలా ఎమోషనల్ అయిపోయాడు. నాకు అందుకే అర్థమైంది. నేను, నేను వచ్చే రెండు రోజులు Nikhil నాకు సోనియా మీదే డిస్కషన్. ఒకటే ఏంటంటే, అరే ఆమె అన్నీ ఆమె చెప్ప, ఆమె అడిగిన అన్ని చేయాలనుకుంటుందిరా అని వాడు అంటాడు. నేను మరి నీకేమైందిరా, నువ్వెందుకు చేస్తున్నావు, నువ్వు ఒక స్ట్రాంగ్ ప్లేయర్, నువ్వంతా ఫైట్ చేసుకుని నీకేమైంది అంటే, ఏమోరా నాకు అర్థమవుతలేదు. అండ్ ఇంకోటి ఏమైందంటే, వాని దరిద్రం పాపం ఉన్నది మూడు వారాలు కానీ నలుగురితో లింకేసారు వానికి. ఆ మూడు వారాలల్లా వానికి ఎవరితో మాట్లాడాలన్నా భయం అవుతా ఉన్నది. సో అట్లా వాడు ఏది మాట్లాడితే ఎటు పోతానో ఒక భయంలోకి వెళ్ళిపోయాడు. కానీ Nikhil అది కాదు.
సోనియా జెన్యునా ఫేకా సార్?
ఎవరు Nikhil చాలా జెన్యున్ క్యాండిడేట్, కానీ ఎమోషన్స్ వాళ్ళ గేమ్ని తొక్కేసినాయి.
Nikhil
నేను వచ్చినప్పుడు అదే చెప్పిన, అవన్నీ వదిలేసాను రా ప్లీజ్, నాకు ఆ పాత Nikhil కావాలి.
సోనియా జెన్యున్ తెలుసున్నారు కదా, సో బయట ఉన్న సోనియా ఇంట్లో లోపల ఉన్న సోనియాకి తేడా ఏమైనా గమనించారా?
బయట ఉన్న సోనియా వెరీ అగ్రెసివ్ అండ్ ఒకసారి మాట మాట్లాడితే ఇంకోసారి అదే మాట మీద స్టిక్ అనే ఉంటుంది. నేను ఎగ్ టాస్క్లో రెండు సార్లు ఫ్లిప్ అయింది అదే. ఫుడ్ గురించి నువ్వు ఏడ్చినావు ఫస్ట్ వీక్లో, అరే అమ్మ నాకు తెలిసిన ఫ్రెండ్ ఈమెనే కదా అని నేను బాధపడ్డా. అదే ఫుడ్ గురించి మేము తెల్లారి వన్ వన్ అవర్ మాకు ఇచ్చినప్పుడు మేము వండుకుంటామని అన్నాం. అరే మేము బెస్ట్ బ్రేక్ఫాస్ట్ వండుకుంటామని అంటే వాళ్ళు వండుకుంటామన్నారని నీ అక్క ఎందుకు ఇలాతో పంచాయతీ, మీరే వండుకోర్రా అని చెప్తే బ్రేక్ఫాస్ట్ ప్లస్ లంచ్ కలిపి వండుకున్నారు వాళ్ళు. గంట గంట పాటు టైం తీసుకున్నారు. మరి నిన్న మీరు ఫుడ్ గురించి అందరు ఆకలి గురించి అంతా మాట్లాడారు, మీరు గంటన్నర టైం తీసుకుంటే మరి మేము గంటన్నర ఆగాలి కదా. నబీల్కి గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉంది, నబీల్ టాబ్లెట్ వేసుకోవాలి. ఆదిత్యాన్నకి ఇష్యూ ఉంది, ఆదిత్యాన్న టాబ్లెట్ వేసుకోవాలి. మరి మీ దాంట్లో అట్లా ఎవరు లేదు హెల్త్ ఇష్యూస్. సరే మీకు ముందు టైం ఇస్తాం, మరి తీసుకోవచ్చు కదా. ఆ ప్రేమ ఇక్కడ ఏమైంది? ఫోటో టాస్క్లా దెబ్బ తాకుతుంది దెబ్బ తాకుతుందని ఫిజికల్ వైలెన్స్ అవుతుంది అన్నిసార్లు ఆపింది. అన్నిసార్లు మీరు ఆపినప్పుడు ఎగ్ టాస్క్లో కూడా ఫిజికల్ వైలెన్స్ అయినప్పుడు మీరు ఎందుకు ఆపలేదు? సో ఇప్పుడు ఆ సోనియా నిజమా ఈ సోనియా నిజమా అని నేను అడుగుతున్నా. ఇంటెన్షన్.